హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రోజు పిల్లలకి మార్నింగ్ డైలీ దోశ, ఇడ్లీ ఇవే అంటే బోర్ కొట్టేస్తుంది కదండి. సో పూరి చపాతీ అంటే మనకి రోజువారీ స్కూల్కి వెళ్ళే పిల్లలైతే మనకి మార్నింగ్ రొటీన్కి కుదరదు కాబట్టి సో ఎప్పుడన్నా ఒకసారి చపాతీ పూరి ఇవే కాకుండా మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. తేలికగా తక్కువ టైంలో అయిపోతుందండి. సో మైసూర్ బజ్జీకి కొంచెంగా పెరుగు తీసుకోవాలండి. నేను ముందుగా అనుకోలేదు కాబట్టి ఇంకా బయట నుంచి తెచ్చేసి వేసాను. ఇంట్లో అయితే కమ్మగా ఉంటుందండి. సో తప్పనిసరిగా ఇంట్లోది ఉంటే వాడుకోండి, లేదంటే మీ ఇష్టం ఇంకా. సో నేనైతే ఒక 300 ml పెరుగు తీసుకున్నానండి. సో దానిలోకి కొంచెం ఉప్పు, సోడా ఉప్పు వేసుకొని కొంచెంగా నూనె వేసుకొని జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకున్నానండి. సో అవంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా మనం సోడా ఉప్పు వేయడం వల్ల పెరుగు అయితే కొంచెంగా విరిగి కొంచెం నీళ్ళు వస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట, బబుల్స్ బబుల్స్గా. సో అట్లా బాగా కలిపేసిన తర్వాత సో 300 ml నాకు పెరుగు తీసుకున్నాను కాబట్టి 350 గ్రామ్స్ అట్లా తీసుకున్నానండి. 400 గ్రామ్స్ వరకు మైదా పిండి అనేది నేను తీసుకొని, సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా అండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. 300 ml పెరుగు తీసుకున్నాను కాబట్టి 400 గ్రామ్స్ అనేది నేను మైదా పిండి తీసుకొని ఇట్లా ముందు వేళ్ళతో కలుపుకొని ముందుగా పెరుగుతోనే కలుపుకోవాలి. తర్వాత నీళ్లు తగినన్ని పోసుకొని జారుగా కలుపుకోవాలండి. మరీ జారుగా అయితే అవ్వకూడదు, మనం చేతితో వేస్తాం కాబట్టి పునుగులు లెక్క కాదండి, మనం చూపుడు వేలు బొటన వేలు మధ్యలో నుంచి వేస్తాం కాబట్టి కొంచెం మరీ జారు కాకుండా ఇలా చూపించే విధంగా మనం కలుపుకోవాలి. ఇది కేవలం హోమ్ స్టైలేనండి, street style hotel style Mysore bajji అయితే కాదు. ఎందుకంటే బయట వేసే వాళ్ళు బాగా సోడా ఉప్పు పులిసిన పెరుగు అయితే వాడుతూ ఉంటారు. సో నేనైతే అట్లా చేయలేదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలు తింటారు. సో పెద్దవాళ్ళు కూడా కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు అయితే సోడా ఉప్పు ఎక్కువగా అవి వేసినవి తినకూడదు కాబట్టి సో హోటల్ స్టైల్ లాగా చేయట్లేదు, హోమ్ స్టైలేనండి. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఫ్లఫీగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది. మైసూర్ బజ్జీ వేసిన తర్వాత పిండిగా ఉండకుండా బాగా ఉడికిపోతుందండి మనం వేసేదానికి. సో కంటికి ఇంపుగా నోటికి రుచిగా చాలా బాగుంటుందండి ఈ మైసూర్ బజ్జీ. సో ఇట్లా మ్యాక్సిమం మనం పిండి జారుగా కాకుండా చూపించే విధంగా కలుపుకోండి, ఎక్సలెంట్గా అయితే టేస్ట్ ఉండిద్ది. మనం కలుపుకున్న తర్వాత పిండిని ఇదిగోండి చూపించే విధంగా వేళ్ళతో బాగా కలపాలండి. సో ఇట్లాగా మనం వేలతో కలపడం వల్ల ఏమవుతుందంటే ఎయిర్ అనేది వెళ్తుందన్నమాట పిండిలోకి. ఎయిర్ అనేది వెళ్ళి మనం వేసినప్పుడు పిండి కూడా ఉడుకుతుంది నూనెలో, అండ్ అలానే ఫ్లఫీగా కూడా వస్తుందన్నమాట. సో నేనైతే పిండి నైటే కలిపేసుకొని పెట్టుకున్నానండి. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఏంటంటే పొద్దున్నే తెల్లవారుజామున ఎప్పుడైనా మెలకు వస్తుంది కదండి 3కి 4కి. సో నాకైతే 3కి మెలకు వచ్చిందండి. సో 3కి ఇంకా అది బయట పెట్టేశాను, ఎందుకంటే ఆ చల్లదనం 2 గంటలకి తగ్గుతుంది. అండ్ అలానే ఆ తర్వాత 2 గంటలకి పిండి అనేది పులుస్తుంది కొంచెం లైట్గా. అప్పుడు మనకి మైసూర్ బజ్జీ వేస్తే చాలా ఫ్లఫీగా టేస్ట్ బాగుంటుందండి. సో తెల్లవారుజామున నేను తీసి బయట పెట్టినప్పుడు తర్వాత వేసే ముందు కూడా ఇట్లా మీకు చూపించే విధంగా బాగా కలిపేసేసానండి. సో ఆ కలపడం వల్ల మీకు తెలిసే ఉంటుంది పిండి కూడా పొంగిందనమాట. సో అట్లా రావాలండి. సో వేసే ముందు బాగా నీళ్ళతో ఒకసారి చేయి కడుక్కొని చూపించే విధంగా గుప్పెడంతా తీసుకొని చూపుడు వేలికి బొటన వేలికి మధ్య నుంచి ఇట్లా వేస్తున్నానండి. ఈ మైసూర్ బజ్జీ వేసే ముందు మీడియం మంటలోకి పెట్టుకొని బాగా కాలనివ్వాలి లోపలంత వరకు కూడా. సో లోపల ఉడికితేనే మనకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి లోపలంతా కూడా ఉడికే వరకు లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. సో అప్పుడు మాత్రమే మనం అవి తీసేసుకుంటే మంచిగా రుచిగా ఉంటాయన్నమాట, ఫ్లఫీగా. సో ఇట్లా పిండి మొత్తం వేసేసుకున్నానండి నేను. సో మంటని మాత్రం చూసుకోండి, లేదంటే బయట అంతా కాలిపోయి లోపల ఉండగా ఉంటుంది, అసలు అది బాగానే బాగోదు. సో ఈలోపు అయితే మా అమ్మగారు అల్లం చట్నీ పల్లీ చట్నీ రెండు చేసి పెట్టేశారండి. నాకు పర్సనల్గా అయితే ఇందులోకి అల్లం చట్నీ నాకు నచ్చుతుందండి, కానీ ఇంకా అందరికీ అట్లనే ఉండదు కదండి. సో పల్లీ చట్నీ అల్లం చట్నీ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిండి మొత్తం కూడా వేసేసుకొని పక్క పెట్టేసుకున్నానండి. సో మీరు నమ్మరు, ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మా నాన్నగారికి అయితే పెట్టించేశాను. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి కామెంట్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను. బాయ్.